జీవితంలో విజయవంతమైన వ్యక్తులు తమ ప్లాన్కి సంబంధించి ఆలోచన గురించి ఎక్కువగా మాట్లాడరు. వారు మొదట కష్టపడతారు. వారి లక్ష్యం పూర్తయినప్పుడు మాత్రమే ప్రపంచానికి చూపిస్తారు. అసంపూర్ణ ప్రణాళికను చెప్పడం వల్ల విమర్శలు, ప్రతికూలత ఎదురవుతాయి. అందుకే మొదట కష్టపడాలి. వ్యక్తిగత జీవితం, సంబంధాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక పరిస్థితి గురించి ఇతరులకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలు మీ బలహీనతలను ఉపయోగించుకోవచ్చు. మీ బలంపై దృష్టి పెట్టండి. అవసరమైనంత మాత్రమే ఇతరులకు చెప్పండి. మీ జీతం, ఆదాయ వనరులు, పొదుపులు, పెట్టుబడుల గురించి ఇతరులతో ఎక్కువగా మాట్లాడవద్దు. కొంతమంది అసూయ పడవచ్చు, మీకు హాని కలిగించవచ్చు. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. వాటిని రహస్యంగా ఉంచండి. మీరు ఎవరికైనా సహాయం చేస్తుంటే దానిని ప్రచారం చేయొద్దు. నిజానమైన నిజమైన దానం ఎలాంటి ఆర్భాటం లేకుండానే. ప్రదర్శన చేయడం వల్ల మీ మంచితనం తగ్గిపోయి ప్రచారం ఎక్కువ అవుతుంది. మీ సమస్యలు, భయాల గురించి ప్రతి ఒక్కరితో మాట్లాడకండి. కొంతమంది మీ బలహీనతను తెలుసుకొని మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నించవచ్చు.
మీ వైఫల్యాల నుండి నేర్చుకోండి. కుటుంబ కలహాలు, సంబంధిత సమస్యలు వ్యక్తిగతమైనవి. ఇతరులకు చెప్పడం వల్ల వారు మిమ్మల్ని ఎగతాళి చేయవచ్చు లేదా దానిని దుర్వినియోగం చేయవచ్చు. సంతోషకరమైన జీవితం కోసం కుటుంబ విషయాలను ఇంటికే పరిమితం చేయండి. జీవితం ప్రశాంతంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఎంత సంపాదన ఉన్నవారైనా, అసలు ఆస్తి ఏమీ లేని వారైనా సరే ప్రతి ఒక్కరి లక్ష్యం ప్రశాంతమైన జీవితమే. అయితే జీవితంలో ఎదురయ్యే ఎన్నో సంఘటనలు మన ప్రశాంతతను దూరం చేస్తుంటాయి. మనిషికి ప్రశాంతతను అందించే ఎన్నో గొప్ప మార్గాలు ఉన్నాయి. మనం మాట్లాడే విధానంపైనే మనతో ఎదుటివారు మాట్లాడే విధానం ఆధారపడి ఉంటుంది. మాటలను జాగ్రత్తగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. మన మాటలతో ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు. మనిషి ప్రశాంతత కోల్పోవడానికి ప్రధాన కారణాలు గతం గురించి ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం. వీటి గురించి ఆలోచన పక్కన పెట్టి ప్రస్తుత కాలంలో జీవించడాన్ని అలవాటు చేసుకోవాలి. మన ఆలోచనలు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. పాజిటివ్గా ఆలోచనలను అలవాటు చేసుకోవాలి. మనసు పాజిటివ్ ఆలోచనలతో ఉండేలా నిత్యం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. జీవితంలో ప్రశాంతతను దూరం చేయడానికి కోపం కూడా ముఖ్య కారణమే. అందుకే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మనిషి ప్రశాంతంగా ఉండాలన్నా, సంతోషంగా జీవించాలన్నా తృప్తిగా జీవించడాన్ని అలవాటు చేసుకోవాలి. ఉన్న దాంట్లో తృప్తి పడడం అలవాటు చేసుకుంటే ఏ బాధ ఉండదు. మీ సంతోషాన్ని పక్కవారి చేతిలో పెట్టకూడదు. మీ చుట్టూ పక్కల పరిస్థితులు ఎలా ఉన్నా వాటిని స్వీకరించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మార్పును ఆహ్వానించగలగాలి. అప్పుడే ప్రశాంతంగా జీవించగలరు.